హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రోజు కాకికి అన్నం పెడితే మీకు జరిగేది ఇదే. సాధారణంగా పెద్దవారు కాకులకు ఆహారం పెడుతూ ఉంటారు. కాకులు ఇంటికి వస్తే కొంతమంది ఇష్టపడరు, తరిమేస్తూ ఉంటారు. మరికొంతమంది దైవంగా భావించి ఆహారం పెడుతూ ఉంటారు. మరి కాకులకు అన్నం పెట్టడం వలన ఏం జరుగుతుంది? కాకులకు అన్నం పెట్టడం మంచిదేనా లేదా చెడు ప్రభావాలను కలగజేస్తుందా అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకికి కాలజ్ఞానం ఉందని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానం ఆచరించే పక్షి కాకి. గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టిలేపే కాకి ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారంగా ఆగరిస్తాయి. అంత స్నేహపూర్వకంగా కలిసిపోయే కాకులు శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులు సందేశం పంపి అన్ని సమీక ఆడకాకి మొగకాకి కలవటం కూడా పరుల కంట పడకుండా ఎంతో గొప్పగా కలుస్తాయి. కాకులు అంత గొప్ప జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ తనలో చేసే స్నానమాచరించి గూటికి చేరి మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయానికి గూటికి చేరి సులక్షణమైన అలవాటు సమయపాలన కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం ఇక ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు. కా కాకులు అందుకే కావు కావు అని అరుస్తూ ఉంటాయి. మన పెద్దవాళ్ళు అందుకే ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కనిపించే ముందు, తుఫాను వచ్చే ముందు కాకుల సూచన ఆచరిస్తూ అరుస్తూ ఎగురు ఎగురుతూ లోకానికి చూస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయటకు ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞానం అంటారు. కాకులు చాలా తెలివైన పక్షులు. మన హిందూ ధర్మంలో ఆచ ఆలోచిస్తే ప్రతి ఆచారం వెనుక సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుండి పదవ రోజు వరకు పెట్టడం చూస్తూ ఉంటాం.
కాకు.
మరణించిన వారు కాకుల రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తాయి అని నమ్మకం మన ముత్తాతల కాలం నుండి నుండే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండల్లో భాగంగానే కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఈ ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు తృప్తి చెందారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదేమైనా తీర్చనందువలన ఆ ఆ సంస్కృతి గురి అయ్యిందని అనుకుంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథలు కూడా ఉన్నానుడి భార్య నుండి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కొక్క జంతువులోకి ప్రవేశించారు.
రావణ.
నెమలిలోకి వరుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తాడు. ఆయా జంతువుల శరీరంలో నుంచి బయటకు వచ్చిన దేవతలను వర్ణిస్తాయి. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్లు అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంగా పురివిప్పి ఆనందంగా ఉండేలాగా నెమలి ఫ్యూచర్ ఇచ్చాడు. మరణం ఉండదని మరణించిన యముడు అంతేకాదు, తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించడం వలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏమీ రావు అని అన్నాడు. అవి కాకి ఉంటాయని కాకులు వరాన్ని ఇచ్చాడు యముడు. మరణించిన వారికి స్పర్శించే పిండాలను కాకులు తిన్నప్పుడు నరకంలో ఉండే వారికి తృప్తి కలుగుతుందని అన్నాడు యముడు. స్వయంగా కాకులకు ఈ వరాలు ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఒక మంత్రాలను చదువుతూ ఉంటారు. ఆ మంత్రానికి అర్థం ఏమిటి అంటే గాలిలో ప్రవహించే పక్షుల రూపంలో, నీటిలో నివసించే జలచర రూపంలో పితృదేవతలకు ఆహారం బదిలించాలని అర్థం. భోజనం పెట్టేది అనేది అందులో పరమార్థం. పూర్వకాలం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా జీవిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసే తరువాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. ఇప్పటికీ కొనసాగుతూ వస్తుంది. పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తాడని కొన్ని శాస్త్రాల్లో కూడా ఉంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు నివసిస్తూ ఉంటారు కనుక కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులు చేరుతుంది అని వరాన్ని ఇస్తాడు. యముడు వరం ప్రకారమే ఆహారం పెడతారు. నారదుడికి కూడా కాకులు పితృదేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతి ఇప్పటికీ పాటిస్తూ ఉన్నాం. జ్యోతిష్యాన్ని బట్టి నవగ్రహాల వాహనుడి వాహనం కాకే.
భగవాన్
సాధారణంగా ఏ వైపున నోములు వ్రతాలు ఆచరిస్తున్నా నైవేద్యానికి తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చెయ్యడం ద్వారానే కాకులకు పెట్టడం ద్వారా వ్రతం పరిపూర్ణమైందని భావించి ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయడం, నోరు లేని జీవులకు పెట్టడం చెయ్యాలి. కాకి అనేది శని భగవానుడి అనుగ్రహం పొంది అందుచేత కా కాకి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లు అవుతుందని విశ్వాసం. ఒకసారి ఒక కాకి మనసుకు బాధ కలిగి సూర్య సూర్యుని గురించి.
సూర్యుని గురించి తపస్సు చేసింది. సూర్యుడు ప్రత్యక్షమై ఏం కాకి, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. దానికి కాకి ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దం చూసి అందరూ అసూయపడుతున్నారు. లోకంలో మమ్మల్ని పదార్థాలను తినే కాలం వెల్లదీస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తిస్తున్నాయి. అలా మమ్మల్ని కూడా దీవించండి, గుర్తింపు కలిగేలా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది. అప్పుడు సూర్య సూర్యుడు ఆలోచించి పితృదేవతలకు పెట్టే పిండం నువ్వు తప్ప మరే వేరే పక్షి తినవు. ఆ పిండము నువ్వు తింటే ఆహార పితృదేవతల ఆహ ఆకలిని తీర్చుతావని వర్ణిస్తాడు. ఇంకో వరం ఏమిటి అంటే నా కొడుకు శనీశ్వరుడు, ఆయన వాహనం ఉండడానికి ఏ జంతువు పక్షుడు ముందుకు రావడం లేదు. నీకు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరం ఇస్తాడు. అలా నీకు ఈ గుర్తింపు పొందుతావు అని సూర్యుడు రెండు వరాలను ఇస్తాడు. కాకి కాకి శనిదేవుని వాహనం అవుతుంది. కొంతకాలం గడిచాక ప్రార్థించిన స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతల ఆకలి తీర్చడం వలన నాకు గౌరవ మర్యాదలు దక్కడం లేదు. ఇది ఒక ఇది సరిపోవడం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరగాలని వరం ఇవ్వండి స్వామి అని శనీశ్వరుడు ఆలోచించి నువ్వు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుందని వరం ఇస్తాడు.
అడుగుతుంది. అప్పుడు
అప్పటి నుంచి కాకికి ఆహారం పెడితే అది దేవతలకు వెళ్తుంది అనే నమ్మకం కూడా ఏర్పడింది. అందుకే దేవాలయాల్లో పెట్టే నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడుతూ ఉంటారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లుగా అందరూ భావిస్తూ ఉంటారు. అలాగే ఇంటి దగ్గర కూడా చాలా మంది రోజు కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లుగా అందరూ భావిస్తారు. అలాగే ఇంటి దగ్గర కూడా చాలా మంది రోజు కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. పక్షులంటే త్వరగా పిలిచి వెంటనే వస్తాయి. కానీ కాకి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మనోళ్ళు మర్చిపోలేదు. పితృదేవతలకు కాకుల రూపంలో మనతో ఉన్నారు ఉంటారు. అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం జీవనంగా వస్తుంది. అంతేకాదు, మన మిత్రులే కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారికి ఆకలి తీర్చడం కోసం కాకి తప్ప తప్పక అన్నం పెట్టాలి. కాకికి యమలోకం ద్వారా యమరాజు ద్వారా వ్యవహరిస్తూ ఉంటుంది కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన మిత్రులు సంతోషించి ఆశీర్వదిస్తారు. కాకి అన్నం ముట్టకపోతే మన మిత్రులు మనపై ఆగ్రహం ఉన్నది అని పెద్దల మాట. అందుకే కాకికి తిన్న తర్వాతే భోజనం చేస్తారు.
కాకి అన్నం.
మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే ప్రతిరోజు కూడా కాకికి అన్నం పెట్టడం అనేది మంచి విషయము. దీని వలన ఆ పితృల అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడు సంతోషిస్తాడు. అన్నం పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని puranalu చెప్తున్నాయి. కాబట్టి కాకికి గుప్పెడు అన్నాన్ని పెట్టినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన మిత్రులు సంతోషిస్తారు. మిత్రులు సంతోషిస్తే మనం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆనందంగా ఉంటాం. మరి తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికి వచ్చిన కాకులకు పిడికెడు అన్నం పెట్టి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.